Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. శ్లోకం క్లైబ్యం మా స్మగమః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయదౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. సందర్భం: కురుక్షేత్ర యుద్ధభూమిలో యుద్ధం మొదలవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అర్జునుడు తన ఎదురుగా నిలబడిన బంధువులను, గురువులను, స్నేహితులను చూసి తీవ్రమైన విషాదంలో మునిగిపోయాడు. వారికి ఎదురుగా పోరాడలేక తన గాండీవం కింద పెట్టి, నేను యుద్ధం చేయను అని కృష్ణుడితో చెప్పి నిస్సహాయంగా కూర్చుండిపోయాడు. ఈ సందర్భంలో కృష్ణుడు అర్జునుడిలో నిండిన బలహీనతను, పిరికితనాన్ని తొలగించడానికి ఈ శ్లోకాన్ని ఉపదేశించాడు. శ్లోకం యొక్క వివరణ: క్లైబ్యం మా స్మగమః పార్థ. క్లైబ్యం అంటే పిరికితనం లేదా నపుంసకత్వం. మా స్మగమః అంటే పొందకు. పార్థ అంటే పృథ కుమారుడైన అర్జునుడు. అంటే అర్జున, పిరికితనం పొందకు అని కృష్ణుడు అర్జునుడిని ధైర్యంగా ఉండమని ఆదేశిస్తున్నాడు. నైతత్త్వయుపపద్యతే, నా ఏతత్త్వయి ఉపపద్యతే అంటే ఇది నీకు తగదు. అర్జునుడు ఒక గొప్ప వీరుడు, ధనుర్విద్యా పారంగతుడు. అలాంటి వ్యక్తి పిరికిగా ప్రవర్తించడం సరికాదని కృష్ణుడు చెబుతున్నాడు. క్షుద్రం హృదయదౌర్బల్యం. క్షుద్రం అంటే నీచమైన, చిన్నది. హృదయదౌర్బల్యం అంటే హృదయం యొక్క బలహీనత. అంటే ఈ నీచమైన, చిన్న హృదయ బలహీనతను అని అర్థం. ఇక్కడ కృష్ణుడు అర్జునుడి దుఃఖాన్ని కేవలం ఒక బలహీనతగా, కర్తవ్యం నుంచి తప్పించుకోవడానికి ఒక కారణంగా మాత్రమే చూస్తున్నాడు. త్యక్తోత్తిష్ఠ పరంతప. త్యక్త్వా అంటే విడిచిపెట్టి, ఉత్తిష్ఠ అంటే లేచి నిలబడు, పరంతప అంటే శత్రువులను తప్పించేలా చేసేవాడా లేదా శత్రు సంహారకుడా అని అర్థం. ఈ పదం అర్జునుడి గొప్ప పరాక్రమాన్ని సూచిస్తుంది. అంటే దాన్ని విడిచిపెట్టి లేచి నిలబడు అని కృష్ణుడు అర్జునుడిని యుద్ధానికి సిద్ధంగా ఉండమని ప్రేరేపిస్తున్నాడు. ఈ శ్లోకం ద్వారా కృష్ణుడు అర్జునుడిని కేవలం యుద్ధం చేయమని చెప్పడమే కాదు, తన నిజమైన స్వరూపాన్ని, కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవాలని బోధించాడు. అర్జునుడు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి అవతరించిన వీరుడు అని చెప్పాడు. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.